Hi friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. రెండో పెళ్లి కోసం అమ్మాయిల్ని వెతికేవారు మీలో ఉన్నట్లయితే మీరు మాత్రమే ఈ వీడియో చూడండి. వీడియో పూర్తిగా చూసిన తరువాత మీ నిర్ణయాన్ని కమెంట్స్లో చెప్పండి. మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు దొరుకుతాయి. ఈ అమ్మాయి ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్ చేస్తున్నారు. రెండో పెళ్లి. ఈమెకు ఒక మంచి అబ్బాయి కావాలి, పెళ్లి చేసుకోవడానికి మాత్రమే కావాలి. ఈమె పేరు కల్పన. కొంచెం బీద కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమె భర్త బాగా సంపాదించి కుటుంబాన్ని పెంచేవాడు. అలాగే ఈమె జాబ్ చేస్తూ కొన్ని డబ్బులు సంపాదించేది. ఇద్దరు చాలా చక్కగా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఉన్నట్టుండి ఈమె భర్త ఇంటికి రాలేదు. తరువాత ఎంక్వైరీ చేస్తే అతనికి ఆల్రెడీ పెళ్ళయ్యింది అని తెలిసింది. ఈమెను వదిలిపెట్టి మొదటి భార్యతో కాపురం ఉంటున్నాడు. ఈమె జీవితంలో భర్త విషయంలో ఒక తప్పు జరిగింది. ఎంక్వైరీ చేయకుండా పెళ్లి చేయడమే దీనికి కారణం. ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈమెకు ఎటువంటి భర్త కావాలో తెలుసుకుందాం. ఈమె పేరు కల్పన అని చెప్పారు. హాస్పిటల్లో రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్నారు. 21,000 శాలరీ వస్తుంది. కల్పన గారి పుట్టినరోజు 23 జూన్ 1988, అంటే 33 సంవత్సరాలు. ఈమె ఇంటర్ చదివారు. హాస్పిటల్లో జాబ్ వచ్చిందని పై చదువులు చదవలేదు. ఈమెకు పిల్లలు లేరు. ఈమెకు ఒక భర్త కావాలి. ధనవంతులైనా లేదా బీదవారైనా పర్వాలేదు. ఈమె ఏమంటున్నారు అంటే, నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి బీదవారైనా పర్వాలేదు అంటున్నారు. 21,000 రూపాయలు సంపాదిస్తున్నారు. ఈమె తన మొదటి భర్త గురించి చెప్పొద్దన్నారు. నేనే ఈమెను ఒప్పించి ఈమె భర్త డీటెయిల్స్ వీడియోలో చెప్పాలి అనుకున్నాను. మీరు ఈమెను పెళ్లి చేసుకోవాలి అంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు మరలా ఈమెను మొదటి భర్త గురించి ఎటువంటి డీటెయిల్స్ అడగకండి, అడిగితే ఫీల్ అవుతుంది. ఇప్పటి వరకు 3 పెళ్లి సంబంధాలు వచ్చాయి, కానీ వాళ్ళు ఎందుకనో క్యాన్సిల్ చేశారు. మీరు ఈమె మొదటి భర్తను ఎటువంటి పర్మిషన్ అడగవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన వేరే అమ్మాయితో కాపురం చేస్తున్నాడు. కల్పన గారి మీద మీకు నమ్మకం ఉండి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే కమెంట్స్లో చెప్పండి. ఈ అమ్మాయి నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు నా ఛానల్కి కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు లేదా వేరే క్యాస్ట్లో ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఈమె వయసు కన్నా తక్కువ వయసు ఉన్న అబ్బాయి లేదా ఎక్కువ వయసు ఉన్న అబ్బాయి ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఈమెను పెళ్లి చేసుకుని కుటుంబాన్ని చాలా చక్కగా పెంచుకుంటూ ఈమెతో జీవితాన్ని పంచుకునే మంచి మనసు ఉన్న భర్త కావాలి అంటున్నారు. మీలో కొంతమందికి భార్య చనిపోయి రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తారు. వాళ్ళు కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెతో జీవితం పంచుకోవాలి అనుకునేవారు కమెంట్స్లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మరలా మరొక మంచి పెళ్లి సంబంధంతో కలుసుకుందాం. అందరికీ బాయ్.